ఉమ్మడి వరంగల్ జిల్లా మున్నూరు కాపుల నలభై ఏండ్ల కలను సాకారం చేయడం కోసం ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ ఎంతో కృషి చేశారని ఆరో డివిజన్ కార్పొరేటర్ చెన్నం మధు తెలిపారు. హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఒప్పించి ఐదు కోట్ల యాభై ఐదు లక్షల నిధులను మంజూరు చేయించి నాటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం నాయకులతో కలిసి శంకుస్థాపన సైతం చేశారని, మరి శంకుస్థాపన జరిగిన కార్యక్రమానికి మళ్లీ శంకుస్థాపన చేయడం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి విజ్ఞతకే వదిలేస్తున్నామని ఎద్దేవా చేశారు. సమావేశంలో మున్నూరు కాపు సంఘం నేతలు నీలం రాజ్ కిషోర్, శ్రీధర్, నీలం సుహాస్, వరుణ్, నవీన్, అనిల్, వేణుగోపాల్, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మొన్న జరిగినటువంటి మున్నూరు కాపు సంక్షేమ భవనం ప్రారంభోత్సవం రోజు ఏమి చేయని కాంగ్రెస్ నాయకులు అన్నీ తామే చేసినట్టు వాళ్ళు చెప్పిన దాన్ని విని మేము ఆ రోజు మా ప్రియతమ నేత మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దాస్యం వినయ్ భాస్కర్ గారు ఆ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒప్పించి ఆ రోజు మన మున్నూరు కాపుల నలభై సంవత్సరాల కళని సాకారం చేయడం కోసం ఆయనే ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఐదు కోట్ల యాభై ఐదు లక్షల నిధులు తీసుకొచ్చినాడు జీవో కాపీ. ఇది ఏమి వారు చెప్పకుండా, అలాగే ఆ భవన నిర్మాణానికి పర్మిషన్ కోసము ఆ కూడా మాస్టర్ ప్లాన్లో ఒక రోడ్డు ఉండే, ఆ స్థలంలో మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంటే ఆనాటి మన మున్సిపల్ శాఖ మాత్యులు కేటీఆర్ గారిని ఒప్పించి ఆ మాస్టర్ ప్లాన్ నుంచి ఆ రోడ్డు తొలగించి, అలాగే పర్మిషన్ కోసము సుమారు డెబ్బై ఐదు లక్షల పన్ను కట్టాల్సి ఉండగా ఆయన మన మన మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారిని ఒప్పించి మెప్పించి దాన్ని పదిహేను లక్షలు కుదించి ఆయన తీసుకొచ్చిన శ్రమ మన మున్నూరు కాపు భవనానికి ఎంతో ఉంది. అయినా అవన్నీ ఏం చెప్పకుండా వాళ్ళు ఏదో మొత్తం వాళ్ళే చేసినట్టు చేసి శంకుస్థాపన చేయడము, అలాగే ఒక ప్రోటోకాల్ కూడా పాటించకుండా వాళ్ళు ఇవాళ మన మన మున్నూరు కాపు సోదరుడు అయినటువంటి ఎంపీ గారు వద్దిరాజు వద్దిరాజు వారు రవిచంద్ర గారిని పిలవలేదు, అలాగే స్థానిక మంత్రిని పిలవకుండా వాళ్ళే అన్న అయినట్టుగా ఎమ్మెల్సీ గారు అంటే తీర్మానం వల్ల ఎవరిని కూడా పిలవకుండా వాళ్ళు వాళ్ళే శంకుస్థాపన చేసుకొని అన్నీ వాళ్ళే చేసినట్టు వాటి చేసి హాస్యాస్పదంగా ఉంది. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ ఎంత కృషి చేసిందో మేము జీవోల ద్వారా, ప్రత్యేక జీవోల ద్వారా చూడండి. ఆ రోజు యాభై ఐదు కోట్ల యాభై ఐదు లక్షలు తీసుకొచ్చిన జీవో కాపీ, అలాగే పర్మిషన్ తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్యే గారు కృషి చేసి పర్మిషన్ తీసుకొచ్చిన జీవో కాపీ, ఇవి చెప్పడం జరిగింది.